హాయ్ అండి. పచ్చి రొయ్యలు కోడిగుడ్లు మునక్కాడ వండానండి. అది ఎలా వండానో చూపిస్తాను. ఫస్ట్ పచ్చి రొయ్యలు బాగా క్లీన్ చేసుకుని కొంచెం ఉప్పు పసుపు వేసండి అలా ఉడికించి పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఉప్పు పసుపు వేసి దగ్గరకు ఉడికించుకోవాలండి. తర్వాత వేరే వేరే బాండీ తీసుకుని దానిలో రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని కోడిగుడ్లు, ఉడకబెట్టిన కోడిగుడ్లు వేయించుకోవాలండి. మామూలుగా రొయ్యలు పారించుకుంటాం అంటాం మేము. అది అలా నీరంతా బయటకు వచ్చేసి దగ్గరికి ఇలా ఫ్రై టైప్ వచ్చేస్తుంది. ఆ రొయ్యలు అలా తయారు చేసి పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న రొయ్యలన్నీ వేటిలో అయినా వేసుకోవచ్చు మనం. కొద్దిగా పసుపు వేసుకుని కోడిగుడ్లు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత అండి పక్క తీసి పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లో పచ్చిమిర్చి ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలండి చీలికలు చేసి. కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని ఒక మూడు ఉల్లిపాయలు అలా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గాలండి. ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ అలా ఉప్పు వేసుకుంటే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటే సరిపోద్దండి, ఎందుకంటే రొయ్యల్లో వేసాము, కోడిగుడ్లు వేసాము కాబట్టి ఇందులో కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే మంచిగా దగ్గరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు బాగా మగ్గాలండి, లేకపోతే కూర తీయగా ఉంటుంది. మంచిగా మగ్గిపోవాలి ఉల్లిపాయలు. ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేటట్టు కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడండి మనం అక్కడ ఉడికించి పెట్టుకున్న రొయ్యలు వేసేసుకోవాలి. ఈ మునక్కాయ రొయ్యల కూర అండి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఎప్పుడైనా మునక్కాడ వేసినప్పుడు అండి రొయ్యలు రొయ్యలు ఫ్లేవర్ మునక్కాయకి వచ్చి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు చేసుకోండి. ఎవరైనా చేసుకుని వాళ్ళు ఎవరైనా చేసుకోండి, చాలామంది చేసుకుంటారు. ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ రొయ్యలకు బాగా కలిసేటట్టు పట్టేటట్టు కలుపుకోవాలండి. వేయించిన కోడిగుడ్లు నేనైతే వేసేసానండి. ఇప్పుడు సగం ఉడి సగం ఉడికిన తర్వాత వేసుకుంటే మంచిదండి. ఎగ్స్ బాగా ఉడికిపోతే దానిలో వాల్యూస్ పోతాయి. నేనైతే మర్చిపోయి వేసేసాను. ఎప్పుడైనా సగం ఉడికిన తర్వాత వేస్తాను. ఇంకా వేసేసాను కదనండి, ఇంకా ఊరుకున్నాను అన్నట్టు. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేనైతే మూడు గ్లాసులు వాటర్ వేసానండి. మునక్కాళ్ళు ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసాను. రెండు గ్లాసులు అయితే ఉడకదండి మునక్కాడ, అందుకని మూడు గ్లాసులు పోసాను. ఆ గ్లాస్తో మూడు గ్లాసులు వేసాను. అది ఎగ్స్ అయ్యి పైకి మునిగేటట్టు వేసేయండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మునక్కాళ్ళు వేసేసుకోవాలి. ఈ మునక్కాళ్ళు అయితే టేస్ట్ బాగుంటాయండి. సన్న సన్నవి కాకుండా ఇలా లావుగా ముదిరివి, ముదరలేదు, అది గింజ పట్టకుండా ముదిరినట్టు ఉంటాయండి, లావుగా ఉంటాయి, అవి బాగుంటాయి. గింజ బాగా ముదిరిపోతే టేస్ట్ ఉండవు. చాలామంది లావుగా ఉన్న ములక్కాళ్ళు తినరండి, సన్నవే తింటారు. కానీ ఇవైతే గుజ్జు వచ్చి చాలా బాగుంటుంది. ములక్కాళ్ళు వేసేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టానండి నేను. సగం పైన ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. సగం పైనే ఉడికిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలండి. ముందే నేను వేసేసాను. అలా అలా ఎవరు కూడా వేసుకోవద్దు, ఎందుకంటే దాని వాల్యూస్ చాలా వరకు పోతాయి.
చూసుకోవాలండి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని మీకు ఎంత కారం అవసరమైన అవుద్దో అప్పుడే ఫస్ట్ వేసేసుకోవాలండి. ఇప్పుడు కూడా కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, కారం సరిపోలేదంటే. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. నేనైతే దగ్గరికి వచ్చిన తర్వాత మసాలా వేస్తానండి. చెక్క, లవంగాలు, ధనియాలు, జీలకర్ర, యాలకులు కలిపి వేసిన మసాలా అండి ఇది. మామూలుగా మనం మట్ మటన్లో వేసుకుంటాం చూడండి, అదే మసాలా. మటన్ చికెన్లో వేసుకుంటాం చూడండి, అదే మసాలా అండి ఇది. ఒక స్పూన్ ధనియాలు, పావు ఆరు స్పూన్ జీలకర్ర, రెండు యాలకులు, ఒక ఆరు లవంగాలు, చెక్క వేసి చేశానండి మసాలా. అది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్, కొద్దిగా వాటర్ వేయాలండి. ఇది ఉడకాలి, ఎందుకంటే టూ మినిట్స్ అలా ఉడికితే సరిపోతుంది. టూ త్రీ మినిట్స్ ఉడికించాను. కొంచెం గ్రేవీలా ఉండాలంటే అండి ఇప్పుడే మసాలా వేసినప్పుడే ఇంకో కొంచెం వాటర్ వేసేసుకుంటే కొంచెం గ్రేవీ కింద ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతే అండి, ఇలా ఉండగా దించేసుకోవాలి మనం, సరిపోతుంది. Thank you.